నమస్తే, మన గాంధీగిరి వార్తలకు స్వాగతం. రామగుండం పారిశ్రామిక ప్రాంత రౌండప్. ఈరోజు గాంధీగిరి అందిస్తున్న ప్రత్యేక వార్తలు. వార్తలు చదువుతున్నది దయానంద్ గాంధీ. వార్తల్లోని ముఖ్యాంశాలు. దుద్దిల్ల శ్రీపాదరావుకు ఘన నివాళి. గోదావరిఖనిలో జ్ఞానమాల. కమిషనరేట్ పరిధిలో నిషేధాజ్ఞలు. నిస్సాయుల కేంద్రంలో అనుదీప్ జయంతి. వివరాలు.
ఈ రోజు గాంధీగిరి వార్తలను సమర్పిస్తున్నది శ్రీకాంత్ కంటి దవాఖానా. కోల్బెల్కు కంటిపాప, అన్ని వర్గాలకు వెలుగు కిరణం. డాక్టర్ శ్రీకాంత్ సారథ్యంలో వైద్య సేవల్లో శ్రీకాంత్ కంటి దవాఖానా. ఏప్రిల్ 15 నుండి ప్రతి గురువారం ఉచిత వైద్య నేత్ర శిబిరం. కంటి పొరకు ఆపరేషన్ 5,000 రూపాయలకే చేయబడును. లక్కం భిక్షపతి కార్యనిర్వహణలో శ్రీకాంత్ కంటి దవాఖానా, లక్ష్మీనగర్, గోదావరిఖని. Phone number 8074911632.
రాష్ట్ర రాజకీయాల్లో అజాత శత్రువుగా చిరస్మరణీయుడు శ్రీపాదరావు అని పలువురు అన్నారు. రామగుండం పారిశ్రామిక ప్రాంతంలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ శాసనసభ మాజీ స్పీకర్ స్వర్గీయ దుద్దిల్ల శ్రీపాదరావు 88వ జయంతి వేడుకలను పలు పక్షాలు ఘనంగా నిర్వహించాయి. ఆయన చిత్రపటానికి పూలమాలలు వేసి ఘన నివాళులు అర్పించారు. రామగుండం పోలీస్ కమిషనరేట్లో పోలీస్ కమిషనర్ ఎం శ్రీనివాస్ శ్రీపాదరావు చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా సిపి మాట్లాడారు. ఈ కార్యక్రమంలో additional DCP admin C Raju, special branch ACP Raghavendra Rao, ఆర్ఐలు వామనమూర్తి, శ్రీనివాస్, సంపత్, సిసి హరీష్, పోలీస్ సిబ్బంది తదితరులు ఉన్నారు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ శాసనసభ స్పీకర్ స్వర్గీయ దుద్దిల్ల శ్రీపాదరావు జయంతి సందర్భంగా పట్టణ కాంగ్రెస్ అధ్యక్షుడు తిప్పారపు శ్రీనివాస్ ఆధ్వర్యంలో గోదావరిఖని బస్టాండ్ వద్ద గల శ్రీపాదరావు విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా నగర కాంగ్రెస్ అధ్యక్షుడు బొంతల రాజేష్, కాల్వ లింగస్వామి, మహంకాళి స్వామి హాజరై శ్రీపాదరావు విగ్రహానికి పూలమాలలు వేశారు, నివాళులర్పించారు. ఈ సందర్భంగా మాట్లాడారు. ఈ కార్యక్రమంలో నాయకులు కొలిపాక సుజాత మల్లయ్య, ఎండి ముస్తఫా, నాయని ఓదేలు యాదవ్, కొప్పుల శంకర్, గడ్డం శ్రీనివాస్, పెద్దెల్లి ప్రకాష్, బొమ్మక రాజేష్, దాసరి ఉమా సాంబమూర్తి తదితరులు ఉన్నారు.
శ్రీపాదరావు గారు ఒక విద్యావంతుడే కాకుండా మామూలుగా ఒక సమితి ప్రెసిడెంట్గా తన జీవితాన్ని ప్రారంభించి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఒక అత్యున్నతమైన స్పీకర్ పదవిని అధిరోహించి సామాన్య ప్రజలకు నిత్యం అందుబాటులో ఉండాలి, పేద బడుగు బలహీన వర్గాలకు కనీస సౌకర్యాలు కల్పించాలని చెప్పేసి ఈ రాష్ట్రంలో, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో తనకంటూ ఒక ప్రత్యేకతను చాటుకొని ఈ రాష్ట్రానికి చివరన ఉన్న మంథనికి కూడా ప్రతి ప్రజలకు, ప్రతి పేదవాడికి కూడా అన్ని రంగాలలో వారిని అభివృద్ధిలోకి తీసుకురావాలనే ఒక సంకల్పంతో ఎదిగిన గొప్ప రాజకీయ నాయకుడు శ్రీపాదరావు గారు. వారి ఆశయాలను ముందుకు తీసుకెళ్లడమే కాకుండా వారి తనయుడు శ్రీధర్ బాబు గారు ఈ తెలంగాణ రాష్ట్రంలోనే ఉమ్మడి కరీంనగర్ జిల్లాకు శాతవాహన యూనివర్సిటీ కానీ లేకపోతే జేఎన్టీయూ కానీ తీసుకొచ్చి ఇక్కడ ఎవరైతే ఈ ప్రదేశంలో పేదవాళ్ళు, చదువుకోని వాళ్ళు, విద్య లేని వాళ్ళు ఉన్నారో వాళ్ళందరినీ కూడా అత్యున్నత స్థాయికి తీసుకెళ్లాలనే సంకల్పంతో ఇక్కడ యూనివర్సిటీలు కూడా స్థాపించి ప్రతి పేదవాడికి విద్యను అందించాలనే సంకల్పంతో గౌరవ శ్రీధర్ బాబు గారు ముందుకెళ్తున్న తరుణం. ఈరోజు తెలంగాణ వచ్చిన తర్వాత కూడా ఇక్కడ చాలామంది 10 సంవత్సరాల టీఆర్ఎస్ పాలనలో ఉద్యోగాలు లేక, అభివృద్ధి లేక, పంటలు లేక నష్టపోయిన తెలంగాణను భారతదేశంలోనే ఒక అత్యున్నతమైన రాష్ట్రంగా తీర్చిదిద్దాలనే సంకల్పంతో ఈరోజు IT పరిశ్రమల శాఖ మంత్రిగా ఉండి వివిధ భారత ప్రపంచంలోనే అనేక దేశాలకు వెళ్ళి అనేకమైన పరిశ్రమలు ఈ ప్రాంతానికి తీసుకొచ్చి ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేయాలనే సంకల్పంతో ముందుకెళ్తా ఉన్నారు.
కాగా శ్రీపాదరావు జయంతి సందర్భంగా కాంగ్రెస్ పార్టీ లీగల్ సెల్ అధ్యక్షులు కొప్పుల శంకర్ ఆధ్వర్యంలో స్థానిక పోచమ్మ మైదాన్లో కార్యక్రమం నిర్వహించగా కేకును కట్ చేశారు. నిరుపేదలకు అన్నదానం చేశారు. ఈ కార్యక్రమంలో నాయకులు తౌటం సతీష్, జవ్వాజీ శ్రీనివాస్, మాదాసు శ్రీనివాస్, రవి, తాజ్ బాబా తదితరులు ఉన్నారు. అదేవిధంగా దుద్దిల్ల శ్రీపాదరావు జన్మదినం సందర్భంగా 18 కాలనీ షాపింగ్ కాంప్లెక్స్ వద్ద ఉన్న శ్రీపాదరావు విగ్రహం వద్ద కాంగ్రెస్ స్థానిక అధ్యక్షుడు గుండేటి రాజేష్ ఆధ్వర్యంలో జరిగిన జయంతి కార్యక్రమంలో కేకును కట్ చేశారు. విగ్రహానికి పూలమాలలు వేసి ఘన నివాళులు అర్పించారు. ఈ కార్యక్రమంలో నాయకులు మాట్లాడుతూ శ్రీపాదరావు చేసిన సేవలను కొనియాడారు. ఇందులో నాయకులు మారెల్లి రాజిరెడ్డి, శంకర్ నాయక్, సాగంటి శంకర్, దామోదర్, మల్లికార్జున్, సదానందం, తిరుపతి తదితరులు ఉన్నారు.
శ్రీపాదరావు, శ్రీపాదరావు, శ్రీధర్ బాబు గారి నాయకత్వం, శ్రీధర్ బాబు గారి నాయకత్వం, రాజ్ ఠాకూర్ మక్కాన్ సింగ్ అనే నాయకత్వం, మక్కాన్ సింగ్ అనే నాయకత్వం.
మనం ఎన్ని సంవత్సరాలు జరిగినా కానీ వారిని మర్చిపోకుండా మనం గుండెల్లో పెట్టుకొని కార్యక్రమాలు జరుపుతూ ఉంటాం. ఒక అజాత శత్రువు అంటే ఉమ్మడి జిల్లాలో మరి స్పీకర్ అనే పదానికే వన్నె తెచ్చినటువంటి గొప్ప నాయకుడు మన శ్రీపాదరావు గారు. బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి మన శ్రీపాదరావు గారు. మరి దుద్దిల్ల కుటుంబం అంటేనే బడుగు బలహీన వర్గాలకు ఎంతో న్యాయం చేసే విధంగా ఆ రోజు నాన్నగారి దగ్గర నుంచి మొదలు పెడితే ఇప్పుడు శ్రీధర్ బాబు గారు, శ్రీనుబాబు గారు దాకా కూడా పనిచేస్తున్నటువంటి గొప్ప మహానాయకులు ఎవరంటే దుద్దిల్ల కుటుంబం. మరి ఆ కుటుంబాన్ని చూసి మరి ఆ కుటుంబంలో మనం పనిచేస్తూ ఈ రోజు మేము మాట్లాడుతూ ఉన్నామంటే ఆ రోజు శ్రీపాదరావు ఆశీస్సులతోని ఆ రోజు కౌన్సిలర్గా మరి 3 సార్లు ఇక్కడ మనం ఎన్నుకోవడం జరిగింది. మరి అదేవిధంగా శ్రీధర్ బాబు గారి ఆశీస్సులతోని ఈ స్థాయిలో ఉండడం జరుగుతూ ఉంది.
అమరుడిని స్మరిస్తూ సేవా కార్యాలు చేపట్టడం ప్రశంసనీయమని, స్ఫూర్తిదాయకమని పలువురు పేర్కొన్నారు. గోదావరిఖని జిఎం కాలనీకి చెందిన సూరపనేని రత్నశేఖర్, శశికళ దంపతుల కుమారుడు స్వర్గీయ అనుదీప్ పుట్టినరోజు సందర్భంగా ఈరోజు ప్రగతి నిస్సహాయుల కేంద్రంలో జ్యోతి గాంధీ ఫౌండేషన్ నిర్వహణలో సేవా కార్యక్రమాన్ని నిర్వహించారు. బ్రేక్ఫాస్ట్ను అందించారు. నిరుపేదలకు బియ్యాన్ని పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో రామగుండం లయన్స్ క్లబ్ బాధ్యులు రాజేందర్, గాలి సునీత, సూర్యదేవర జ్యోతి తదితరులు ఉన్నారు.
సేవకు, సేవా సంకల్పానికి, సేవా స్ఫూర్తికి ఒక మచ్చు తునుక అంటే గోదావరిఖని పారిశ్రామిక ప్రాంతం. అనేకమైనటువంటి సంస్థలు, సంఘాలు ఇక్కడ సేవా కార్యక్రమాలు చూస్తూ ఎవరైతే కష్టాల్లో ఉన్నారో, ఎవరైతే ఇబ్బందుల్లో ఉన్నారో వాళ్ళ కన్నీటిని తుడిచి వాళ్ళ కళ్ళల్లో ఆనందం చూడడమే ప్రతి ఒక్కరూ ఏర్పాటు చేసుకున్నటువంటి సాంప్రదాయకంగా ఉండేటువంటి సంప్రదాయం ఇది. మరి ఈరోజు ఒక విషాదకరమైనప్పటికీ ఆ విషాదంలో అమరుడైనటువంటి తన కొడుకు పేరున ఇప్పుడు కొత్త కాదు, ప్రతి ఏడాది, ప్రతి క్షణం, ప్రతిరోజు వారు ఆ దంపతులు ఒక మంచి కార్యక్రమాలు చేపడుతున్నారు. వారే రత్నశేఖర్ గారు, శశికళ గారు. వారికి ఒకసారి గట్టిగా చెప్పదారా అభినందన, మరింత ధైర్యాన్ని ఇద్దాం. మరి ఇంకా ముందుకు ముందు ఇంకా కార్యక్రమాలు చేయాలి. ఈ సమాజంలో ఎక్కడైతే కష్టం ఉంటుందో, ఎక్కడైతే బాధ ఉంటుందో అక్కడ వాళ్ళు సేవలు అందించేటువంటి ఒక మనోధైర్యాన్ని కల్పించడం కోసమే ఈ చప్పట్లు. మరి అనుదీప్ నేను ఒక మంచి పదం. వాస్తవానికి ఈ ప్రాంతంలో ఆయన విధి వక్రించి ఏలోక యాత్ర చాలించి పరలోకానికి వెళ్ళిపోవడం జరిగింది. మరి ఆయన జ్ఞాపకార్థం ఆయన స్మరిస్తూ ఎప్పుడూ ప్రతిరోజు స్మరిస్తూ వారు చేస్తున్నటువంటి ఆ దంపతులు రత్నశేఖర్ గారు కానీ శశికళ గారు కానీ చేస్తున్నటువంటి సేవలు చాలా అమోఘం, అభినందనీయం. వారు చేస్తున్నటువంటి సేవలు నాకు తెలిసిన మటుకు చాలా కాలం నుండి వారు చేస్తూ ఉన్నారు ఆ కార్యక్రమాలు. మరి ఇందులో భాగంగా ఈరోజు బర్త్డే, అనుదీప్ బర్త్డే, ఆయన బర్త్డే సందర్భంగా ఆయన స్మరిస్తూ ఆయనను ఆయన చిరస్మరణీయుడిగా జనంలో ఉంచడం కోసం వారు ఈరోజు ఒక చక్కటి కార్యక్రమాన్ని, అనేకమైనటువంటి సేవా కార్యక్రమాన్ని చేపట్టడం నిజంగా వారిని, ఆ దంపతిని అభినందిస్తూ, మరి ఈరోజు మన ప్రగతి నిస్సహాయ కేంద్రంలో
శశికళ రత్నశేఖర్ గారి కుమారుడైనటువంటి అనుదీప్ పుట్టినరోజు సందర్భంగా వారు అమరులైనప్పటికీ ఆ బాబు యొక్క జ్ఞాపకార్థం ఈరోజు అందరికీ కూడా సేవాభావం అనేటటువంటిది దృక్పథంతో మేడం గారు సహాయ కార్యక్రమాలు చాలా ప్రొద్దున్న నుంచి నిర్వర్తించడం జరిగింది. అదేవిధంగా వారికి కూడా మనోధైర్యాన్ని కల్పిస్తూ ఈ సేవా కార్యక్రమాలు కంటిన్యూగా వారు ఎప్పటికీ కూడా ఇలాగే చేయాలని చెప్పి.
ఆ పేరు చిరస్థాయిగా అలా ఉండిపోయింది. సేవా కార్యక్రమాలు నిత్యం మేడం చేస్తూనే ఉంటున్నారు. రోజు తనకొచ్చే జీతాన్ని మొత్తం బాబు పేరు మీదనే సేవా కార్యక్రమాలు. అట్లా సేవ అంటే ఏదో అన్నం పెట్టి అట్లా కూడా కాదు, ఇంకా ఎంతో మందికి మహిళలకి ఉపాధి కూడా ఆమె ఏర్పాటు చేశారు. ఇంకా కూడా ఇలా మీకు మనోధైర్యం, మేమందరం మీ వెంట ఉంటాం. మీ సేవలు ఇంకా ఇట్లనే కొనసాగాలి.
దేశంలోని సకల జనులకు బాబాసాహెబ్ అంబేద్కర్ రాసిన రాజ్యాంగమే దిక్సూచి అని, స్ఫూర్తి ప్రదాత అని బీజేపీ రామగుండం నియోజకవర్గ ఇన్ఛార్జ్ కందుల సంధ్యారాణి పోచం అన్నారు. ఈరోజు గోదావరిఖనిలోని మహాత్మా జ్యోతిరావు పూలే, బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జ్ఞానమాల కార్యక్రమంలో ఆమె ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఆమెతో పాటుగా ఆలయ ఫౌండేషన్ డిప్యూటీ సీఈఓ కీర్తి నాగార్జునతో కలిసి మహాత్మా జ్యోతిరావు పూలే, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహాలకు పూల మాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించారు. అనంతరం మాట్లాడారు. ఆల్ ఇండియా అంబేద్కర్ యువజన సంఘం రామగుండం మున్సిపల్ కార్పొరేషన్ కన్వీనర్ బూడిద మహేందర్ అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమంలో బొంకూరి మధు, కొంకటి లక్ష్మణ్, మైస రాజేష్, కాంపెల్లి సతీష్, తీట్ల రమేష్ బాబు తదితరులు ఉన్నారు.
భారత రాజ్యాంగ నిర్మాత అంబేద్కర్ గారి పేరు ఈ దేశ చరిత్రలోనే సువర్ణ అక్షరాలతోటి లిఖించబడినటువంటి గొప్ప వ్యక్తి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. మరి ఇప్పటి వరకు రాజేష్ అన్న చెప్పినట్టుగా అన్ని వర్గాలకి వాళ్ళ అవకాశాలు వస్తూ ఉన్నాయంటే, ఇవాళ నాలాంటి ఒక సాధారణ బీసీ బిడ్డ ఇవాళ రాజకీయాలలో నిలబడ్డదంటే, ఇవాళ ఒక గిరిజన బిడ్డ ఇవాళ రాష్ట్రపతిగా ఉన్నదంటే, ఇవాళ ఢిల్లీకి సీఎంగా ఒక సాధారణ మహిళ వచ్చిందంటే, ఒక ఆర్థిక కేంద్రంలోనే ఆర్థిక మంత్రిగా ఇవాళ ఒక మహిళ ఉన్నదంటే, ఇది మొత్తం కూడా అంబేద్కర్ గారు అందించినటువంటి రిజర్వేషన్.
అవగాహన లేని కొన్ని సింగరేణిలోని కార్మిక సంఘాలు ఏఐటీసీపై విమర్శలు చేయడం సరి అయింది కాదని ఈరోజు గోదావరిఖని భాస్కర్రావు భవన్లో జరిగిన ఏఐటీసీ ఆర్జీవన్ ముఖ్య కార్యకర్తల సమావేశంలో సంఘ అధ్యక్ష కార్యదర్శులు వాసిరెడ్డి సీతారామయ్య, కొరిమి రాజ్ కుమార్ అన్నారు. ఈ సమావేశంలో నాయకులు మడ్డి ఎల్లాగౌడ్, ముష్కే సమ్మయ్య, కవ్వంపల్లి స్వామి, రంగు శ్రీనివాస్, ఎంఏ గౌస్, గండి ప్రసాద్, ఆకునూరి శంకరయ్య, మానాల శ్రీనివాస్, పొన్నాల వెంకటయ్య తదితరులు ఉన్నారు.
సింగరేణిలో దాదాపుగా 4.5 సంవత్సరాల పైన నుంచి చైర్మన్ లెవెల్ స్ట్రక్చర్ మీటింగ్ అనేది జరగలేదు. మా గుర్తింపు పత్రం పోయిన సంవత్సరం సెప్టెంబర్ నెలలో వచ్చిన తర్వాత వెంటనే స్ట్రక్చర్డ్ మీటింగ్ పెట్టాలని రాశాం. దానిపైన నవంబర్లో డైరెక్టర్ లెవెల్ స్ట్రక్చర్డ్ మీటింగ్ జరిగింది. డిసెంబర్లో చైర్మన్ లెవెల్ జరగాల్సి ఉండే, చైర్మన్ గారికి ఎక్స్టెన్షన్ 1 ఇయర్ రావటం 2 నెలలు ఆలస్యమైంది గవర్నమెంట్ విధానం వల్ల. తర్వాత ఇద్దరు డైరెక్టర్స్ కూడా అపాయింట్మెంట్ కావాల్సి వచ్చింది. ఈ లోపల ఎమ్మెల్సీ ఎలక్షన్ కోడ్ వచ్చింది, దానివల్ల ఒక నెల లేట్ అయింది. సరే, ఏదేమైనా ఈ నెల 5వ తేదీ నాడు హైదరాబాదులో గుర్తింపు సంఘంతో స్ట్రక్చర్ సమావేశం ఏర్పాటు చేశారు. మరి ఇందులో గత అనేక సంవత్సరాలుగా పెండింగ్ ఉన్నటువంటి సమస్యలని మాట్లాడి పరిష్కారం చేయడానికి ఏఐటీసీని కృషి చేస్తుందని తెలియపరుస్తూ ఉన్నాం. అయితే కొన్ని కార్మిక సంఘాలు మరి తెలుసా తెలియకనా ఇవాళ ఏఐటీసీ గెలిచిన తర్వాత ఇంక స్ట్రక్చర్ మీటింగ్లు పెట్టలేదని, లేకపోతే ఈ సమస్యలని నవంబర్లో జరిగినటువంటి స్ట్రక్చర్ సమావేశంలో పెట్టలేదని మాట్లాడుతూ ఉన్నారు. మరి ఆ మిత్రులు మేము ఒకటే అడుగుతూ ఉన్నాం, గత 4-5 సంవత్సరాలుగా సింగరేణిలో స్ట్రక్చర్డ్ మీటింగ్లు పెట్టకపోతే కనీసం మాట్లాడినటువంటి మీరు ఇవాళ ఏర్పాటు చేపించి కొన్ని సమస్యల పరిష్కారానికి కృషి చేస్తూ ఉంటే ఇంకా మమ్మల్ని విమర్శ చేస్తూ ఉన్నారంటే మీరు ఎవరికి సహకరిస్తున్నారో ఒకసారి మీరు అర్థం చేసుకోవాలని కోరుతూ ఉన్నాం.
6 సంవత్సరాల తర్వాత చైర్మన్ లెవెల్లో స్ట్రక్చర్ సమావేశం రేపు 5వ తారీఖున హైదరాబాద్లో జరుగుతూ ఉంది. అందులో పెండింగ్ సమస్యలు అనేకం ఉన్నా అందులో కొన్నింటిని మాత్రము ఈరోజు 5వ తారీఖున చర్చించడానికి మేము డిసెంబర్లో నోటీస్ ఇవ్వడం జరిగింది. అందులో ప్రధానంగా ఇన్కమ్ ట్యాక్స్ మీద కార్మికులకు ఏదైతే పెర్క్స్ మీద రికవరీ చేసేటివి ఉన్నాయో వాటిని కార్మిక వర్గానికి రిఫండ్ చేయాలనేది కూడా ప్రధానమైన అంశం నంబర్ 1గా పెట్టినాం. రెండోది, సొంత ఇంటి పథకానికి సంబంధించి 250 గజాల జాగా, అదేవిధంగా 30 లక్షల రూపాయలు వడ్డీ లేని రుణం ఇవ్వాలనేది కూడా ఈ యొక్క డిమాండ్ నోటీసులో పెట్టినాం. దాన్ని రేపు 5వ తారీఖున చర్చిస్తాం. అదే కాకుండా ఈరోజు కార్మికులకు సంబంధించి మెడికల్ ట్రీట్మెంట్ అనేది చాలా దారుణంగా ఉన్నది. ఎందుకంటే ఇవాళ ఏదన్నా జబ్బులు వస్తే హయ్యర్ సెంటర్ పంపిస్తే నిమ్స్ టారిఫ్ అని 100కు 10 పైసలు ఏదో ఇస్తారు. దానికి అక్కడ హాస్పిటల్ వాళ్ళు పంపించడం, మేనేజ్మెంట్ పంపిస్తే మళ్ళీ 60-70 వేలు రోగాన్ని బట్టి 1,00,000 రూపాయల దాకా మళ్ళీ వసూలు చేస్తూ ఉన్నారు. ఇది ఇట్లా చేయడానికి లేదు. ఒక్కసారి కంపెనీ కార్మికుల్ని హయ్యర్ సెంటర్కి పంపిస్తే పూర్తిగా మేనేజ్మెంటే రెస్పాన్సిబుల్ ఫైనాన్షియల్గా తీసుకోవాలి. కాబట్టి దాన్ని మీరు ఏదైతే ఇది మన గవర్నమెంట్ హెల్త్ స్కీమ్ పెట్టుకుంటారా, లేకపోతే ఒక ప్రైవేటుకు మనం మెడికల్ హాస్పిటలే ఒకటి హైదరాబాద్లో కడతామా, ఇవన్నీ ఏదైనా మంచి నిర్ణయం తీసుకొని కార్మికుల దగ్గర నుంచి నయా పైస వసూలు చేయకుండా ట్రీట్మెంట్ ఇవ్వాలనేది ప్రధానమైన విషయం. అదేవిధంగా రిటైర్డ్ వర్కర్ సంబంధించి ఈరోజు ఆయనకి 40 సంవత్సరాలు కష్టపడి పనిచేస్తే రిటైర్డ్ అయిన తర్వాత మళ్ళీ హాస్పిటల్ పోయి ఒకవేళ జ్వరం వస్తే ఇన్పేషెంట్కి అటెండ్ అయితే 40% కట్ చేస్తూ ఉన్నారు సిపిఆర్ఎంఎస్. కాబట్టి అది మానవతా దృక్పథంతో హృదయ దాన్ని చూడాలి. ఎట్టి పరిస్థితిలో ఫ్రీ ట్రీట్మెంట్ అనేది ఇవ్వాలి. ఎట్లయినా పెద్ద జబ్బు.
మధ్య భారతదేశంలో ఆదివాసుల మీద జరుగుతున్న దాడులను తక్షణం నిలిపివేయాలని, ఆపరేషన్ కగారును వెంటనే ఆపివేయాలని ప్రజా సంఘాలు, వామపక్షాల ఐక్యవేదిక ఆధ్వర్యంలో గోదావరిఖని ప్రెస్ క్లబ్ ఆడిటోరియంలో నిర్వహించిన సదస్సులో పలువురు డిమాండ్ చేశారు. ఈ సదస్సులో పలు పక్షాల బాధ్యులు నారాయణరావు, ఏలేశ్వరం వెంకటేశ్వర్లు, సిపిఎల్ రాయేశం, వెల్తూర్ సదానందం, జి రాములు, పార్వతక్క తదితరులు ఉన్నారు.
ఈ మాట్లాడుకునే సందర్భం ఇంకొకటి కావచ్చు, కానీ దీనికి ఉన్న చరిత్ర అనేది మనం ఎవరు కూడా తలపోసినా కానీ లేదా గుర్తు తెచ్చుకున్నా కానీ మనందరం కూడా ఒకసారి ఒక గగురుపాటు గుర్తవుతాం. ఎందుకంటే అంత పెద్ద పోరాటాలు జరిగిన నేల ఇది. ప్రతి ఒక్క సమస్యకు ఒక పరిష్కారం ఉంది, ప్రతి ఒక్క సమస్యకు పోరాటం ఉంది. అసలు ఎవ్వరు కూడా ఏ చిన్న కార్మికులు కూడా చివరికి ఎడ్ల బండ్ల కార్మికులు కూడా ఖచ్చితంగా పర్మనెంట్ చేసుకునే పోరాటం జరిగింది. కానీ ఇక అదృష్టం అందామా దురదృష్టం అందామా వాటి మీద మనకు నమ్మకాలు కూడా లేకపోవచ్చు. కానీ మొత్తం బలహీనపడ్డ కార్మిక వర్గ పోరాటాలు అసంఘటిత కార్మికులు కూడా పర్మనెంట్ చేయలేని స్థితిలో మన పోరాట స్పిరిట్ నెట్టివేయబడ్డాయి. అది ఒక రకంగా నిర్బంధం కావచ్చు, లేకపోతే చేయదగిన మన పోరాట దృక్పథాలు కావచ్చు. ముఖ్యంగా ఏంటంటే ఈ గోదావరి పట్టణం అనేది చాలా కార్మిక వర్గ బలానికి ఒక నిదర్శనంగా దేశం గుర్తిస్తుంది, మనం కాదు. ఎందుకంటే అన్ని పెద్ద ఎత్తున పోరాటాలు చేయాలి, ఇంకా కూడా పోరాటాలు చేయాల్సిన అవసరం ఉంది.
సాధారణ పౌరులు, ప్రధానంగా మహిళలు ఎదుర్కొంటున్న ఇబ్బందులను దృష్టిలో ఉంచుకొని రామగుండం పోలీస్ కమిషనరేట్ పరిధిలోని మంచిర్యాల, పెద్దపల్లి జోన్లలో బహిరంగ ప్రదేశాల్లో మద్యం సేవించడంపై అమల్లో ఉన్న నిషేధాజ్ఞలు పొడిగిస్తున్నామని రామగుండం పోలీస్ కమిషనర్ ఎం శ్రీనివాస్ ఓ ప్రత్యేక ప్రకటనలో తెలిపారు. బహిరంగ ప్రదేశాల్లో మద్యం సేవించి మద్యం ప్రియులు పాల్పడుతున్న అగడాలపై పలు ఫిర్యాదులు వస్తున్న నేపథ్యంలో ఈ చర్యలు తీసుకున్నామని అన్నారు. మద్యం సేవించి వీధుల్లో, రోడ్లపైన అసభ్య పదజాలంతో మాట్లాడడం అన్ని వర్గాల ప్రజలకు ఇబ్బందికరంగా పరిగణించిందని, మద్యం ప్రియులు ఆగడాల కళ్ళెం వేయడంతో పాటు ప్రజల భద్రత, రక్షణ కోసం నిషేధాజ్ఞల నిర్ణయం తీసుకున్నట్లు చెప్పారు. ఈ నిషేధాజ్ఞలు ఈ రోజు నుండి వచ్చే నెల 1వ తేదీ వరకు కొనసాగుతాయని తెలిపారు. పరిస్థితుల ప్రభావం దృష్ట్యా ఈ కాలపరిమితిని పొడిగించే అవకాశం ఉందన్నారు. నిషేధాజ్ఞలు ఉల్లంఘించిన వారిపై చట్టపరమైన చర్యలు తీసుకుంటామని సిపి హెచ్చరించారు. అలాగే డీజే సౌండ్ల వినియోగంపై అమల్లో ఉన్న నిషేధాజ్ఞలను కూడా పొడిగిస్తున్నామన్నారు. ఈ మేరకు ఉత్తర్వులు జారీ చేశామన్నారు. కాగా కమిషనరేట్ పరిధిలో ఎలాంటి ధర్నాలు, ర్యాలీలు, రస్తారోకలు, సభలు, సమావేశాలు నిర్వహించకూడదని, ముందుగా పోలీస్ అనుమతి తీసుకోవాలని అన్నారు. బంద్ల పేరిట వివిధ కారణాలు చూపుతూ బలవంతంగా వివిధ సంస్థలు, కార్యాలయాలను మూసివేయాలని ఒత్తిడి, బెదిరింపులకు గురిచేసి వారిపై చట్టపరమైన చర్యలు తీసుకుంటామన్నారు. శాంతి భద్రత పరిరక్షణ నిరంతరం శ్రమిస్తున్న పోలీసులకు అన్ని వర్గాల ప్రజలు సహకారం అందించాలని పోలీస్ కమిషనర్ శ్రీనివాస్ సూచించారు. ఇంతటితో గాంధీగిరి వార్తలు సమాప్తం. నమస్కారం.